పట్టు. అయ్యో ఎట్లా వేయాలరా?
నీ మొత్తం ఎత్తాను ఇలా ఉన్నవి
కొత్త కొత్తలా నిన్న నిన్న తడిపిన వాళ్ళ కొరకే ఫస్ట్ రోజు. ఇదో ఎన్ని కిలో అవుతుంది
సూపర్. మా అయితే మూడు అయితే కావచ్చు.
చెప్తా.
చెప్తాడు ఎందుకు అది?
అవునయ్యరా
ఏ అరే ఏ గిది గిది బాగా రేర్ fish.
బాగా పంపులేస్తా అంటున్నారు కదా, పంపులేస్తారా పిల్ల? నేను పోతే సరే నాకు.
గట్లనే ఇస్తారు కానీ.
ఏ ఆ వాటర్ ఇస్తట్టున్నారు, నేను నీళ్ళు మొదలు తీయాలి టక్కున. చచ్చి రచ్చి కట్టకు పెడితే ఆయమంట తాగురు. కొత్త రోజు కట్టుకున్నా కదా బ్రో, నీళ్ళు ఇస్తానే వీడు.
Okay right. ఈ fish గురించి చెప్పాలంటే బాగా రేర్ fish ఇది. చెప్పుతట్ట, మేమైతే ఇక్కడ దీన్ని చెప్పుతట్ట అంటాం. ఇది బాగా రేర్ fish. ఇవి అసలు ఈ మధ్య దొరుకుతలేవు మొత్తానికి. ఏ చెరువులో కూడా మొత్తం చూద్దామన్న కంటికి కనుమరుగు అయిపోయినాయి. మా చెరువులో మా ఉన్నాయి కానీ కొంచెం పడతలేవు ఇవి కూడా. ఇది మంచిగా ఉంటుంది చేప, గింత ఉంటుంది దీని పొట్టు. ఇంకా బతికే ఉంది. సో దీన్ని వదిలేద్దాం, పెరగని. ఇది సంతానం అనేది కొంచెం పెరగాలి. పో పోయే పొక్కలు వస్తుంది కూడా ఇది. గట్ చెరువు గట్టు ఉంది పిల్ల ఊరి అక్క అంతలేదు.
అడుగో, అరే దీని పొక్క అడుగో, ఏది ఓ ఇలా ఓయ్ ఓ అమ్మ బంటి ఒక్కటి సెకండ్ మా అయిపోయింది. ఓకే రైట్ పోనీ. మా వాడు కూడా వేయండి ఆల్రెడీ చెరకు, ఓ నడి చెరకు వీకెండ్. మనకైతే నాలుగు జిమ్మలు ఇచ్చాడు. జై శ్రీరామ్. పొద్దుగాల మా ఫ్రెండ్ కోసం వెళ్ళేసిన ఇవాళ. ముచ్చట ఏంటంటే హైదరాబాద్ నుంచి వచ్చాడు, చేపలు తినబుద్ధి అవుతుంది అన్నాడు. సో ఆయన కోసం చెరువు కాడికి వచ్చిన, అచ్చడితోనే మా వాడు కనబడ్డాడు, ఓ నాలుగు జిమ్మలు ఇచ్చాడు. అట్లా ఫ్రై చేసి ఆయనకి ఇవ్వాలి. ఇదెంత, నాకు ఒక్క నలభై నిమిషాల టైం ఉంది. ఈ నలభై నిమిషాలల్లో ఇవి ఆయన ఇచ్చినాయి కొట్టుకుంటాను ఇప్పుడు. మన సరే ఇవి రౌలు ravvu ravvu మొత్తానికి దెబ్బ దెబ్బ చిన్న చిన్న కడిగేసినాం. ఈ ravvu పిల్లలన్నీ అక్కడ ఇళ్ళకి వెళ్ళి పొగలు వెళ్తానే కదా, ఉడికి చేసిన అనుకోకుర్రి, మోటార్లు నీళ్ళు గట్లే ఉంటాయి చల్లగా స్వేచ్ఛగా. ఇగో ఇవి మనం కడిగేసినాం. ఇట్లా మంచిగా ఇట్లా మంచిగా నీళ్ళతో కడుక్కొని నీళ్ళతో మంచిగా తెల్లగా అయిపోయినాయి, ఫ్రెష్ అయిపోయినాయి. ఇట్లా మంచి ఉప్పు కారం పొడేసి చాలా మస్తు చేద్దాం. చల్ మనం తీసుకుపోదాం వీటిని. చెట్లు అయితే మంచిగా ఉన్నాయి, గమ్మతి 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 గమ్మతి. ఇంట్లో పెట్టే మనం ఫ్రాసల్స్ ఫ్రెష్ తెల్లగా అయినాయి చేపలు. తెల్లగైనాక ఇలా కొన్ని ఐటమ్స్ వేసుకోవాలా. షేక్ కారపొడి అనకుండా మొత్తం కలిపేసినాం, చేతికి అంటకుండా ముక్కలు మొత్తం కలిపేసినాం. అది ఎట్లా అంటే ఎగిరేసినాం, నాట్యం చేయించినాం కొద్దిసేపు. అయిపోయిందా? చలో దేని దేని మూత దానికి పెట్టేసేయాలి. మూత వలిగిపోయింది, అది మనకు సం దానికి మనకు సంబంధం లేదు. ఇదో డబ్బా ఇది పెట్టేసినాం అంటే పొయ్యి అంటుకుంటుంది. నూనె ప్యాకెట్ అయిన టైంకు నూనె ప్యాకెట్ నూనె ప్యాకెట్ కొనుక్కొచ్చిన చేపలు, కంచుడు, జాలి, ఒకసారి మంట రెడీ అవుతుంది.
చే నూనె నూనె మంచి తాగుతుంది, తలకాయ వస్తుంది. చాలా తాగుదాం. ఇది కూడా పొగలు వెళ్తాను, అది పొగలు వెళ్తాను, ఇలా అన్ని పొగలు వెళ్తాను. నీళ్ళ కాడికి వెళ్ళి పొగలు వెళ్తాను. మరి మనుషులకి ఏమవుతుందో తెలియదు, పొగలు వెళ్తే ఏమవుతుందో. మంట పోయి మండుతుంది. నూనె వరకు మంచి ముచ్చట చెప్దాం అనుకున్నా కానీ సాదా వరకే నూనె కాగింది. ఇక ముచ్చట ఏం చెప్పాలి, ముచ్చట చెప్పేది ఏం లేదు. కానీ వేద్దాం ఇలా. ఒక్క చేత అది ఇస్తాను కాబట్టి కాగిందా నూనె? కాగింది. నూనె బాగా పోసినాం కాబట్టి ఇంకో నాలుగు వేద్దాం, ఏం తప్పులేదు. బాగా అయితే ఏం కావులే. ఒకసారి గెలుకుదాం, అతుక్కుంటే లేకపోతే చూద్దాం. అయిందా? ఇంకా కాలే. వంటలో మండితే సూపర్ ఉంటుంది. అయినాయి, తీసుకున్నాం, గోందులు వేసుకుందాం. చలో ఒకసారి అయిపోయింది. కొనేద్దాం. ఈ వాస్తవం చెప్పాలంటే అసలు మర్రేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే చేప మొత్తం మునిగే ఉంది. దానికి లోపల నూనె ఉంటుంది, బయట నూనె ఉంటుంది కాబట్టి దీనికి మర్రేసి ఏం అవసరం లేదు. ఇది బాగా మంది మర్రేస్తారు కానీ పెంక మీద చేసినప్పుడు మర్రేసుకోవాలి, కానీ దీన్ని అంత అవసరం ఏం లేదు. గెలుక్కోవాలి అతుక్కోకుండా, గెంతే. ఊకే గెలకద్దు అట్లా అని చెప్పి ఎప్పుడో ఒకసారి. ఇప్పుడు గెలుకుతాను, ఇప్పుడు వీడియో ఇస్తాను కాబట్టి గెలుకుతాను, కానీ లేకపోతే నేను దాన్ని గెలకనే గెలక. అయిపోయింది. అలా వారేసినామంటే నమస్తే, తూర్పు తిరిగి దండం పెట్టుడే, తూర్పు గిటే మొత్తమే
చేస్తారా?
సూపర్. అవి సగం గిన్నె అట్లే ఉన్నాయి. పెద్ద మనిషి వచ్చాడు ఆయనతో ఈ ఐదా కాగమంటే అవుతురు ఆగడు. కవర్లు ఇంకో కవర్లు వేసి అది అద్దె తింపి
ఇదే అన్న
బంద్ చేయలేదు.
ఇలా పెట్టు, పెట్టు.
ఇంట్లో పెట్టానా?
బండి వాసన వస్తుంది మళ్ళీ. ఏ గన్నిగానం ఎందుకు భయ్,
చేపల వాసన వస్తాయని fry చేసినాయి.
గిన్నిగానం వద్దు.
పెద్ద మనిషి ఇంకొక పది నిమిషాలు ఆగమంటే చదువుకొని సపరేట్ ఇక పిల్లలను తీసుకొచ్చినావుగా స్కూల్కా?
నాకు చాలే ఒక్కనే. రైట్ బ్రో, నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం,
మీ ఈయన కోసం పొద్దుగాల పోయింది.
Happy journey.
Happy journey, bye bro,
ఎందుకంటే పోతా ఇంకేంది ఇక.
bye,
bye నీ స్నేహం.
జాగ్రత్త. Tea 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 tea.